మెదక్ జిల్లా నియోజకవర్గం కేంద్రంలోని శంకరంపేట మండలంలోని కల్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను పంపిణీ చేసిన మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మెదక్కు మెడికల్ కాలేజీ తెచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీకే దక్కుతుందని, అదేవిధంగా ఎన్నికల తర్వాత అయినా కూడా మా సొంత డబ్బులతో ఎటువంటి సమస్యలు ఉన్నా మెదక్ నియోజకవర్గంలోని ప్రజలకు అండగా ఉంటామని, అదేవిధంగా నా శ్వాస ఉన్నంత వరకు మీతోనే ఉంటానని, మీలో ఒకటిగా జీవిస్తానని, మెదక్ నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి పరుస్తానని ఈ సందర్భంగా మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు అన్నారు.
ఇవాళ ఈ కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమం, అదేవిధంగా సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ కార్యక్రమానికి విచ్చేసిన మా మండల ముఖ్య నాయకులు, మా మండల అధ్యక్షులు గారికి, ఎంఆర్ఓ గారికి, ఆర్ఐ గారికి, అదేవిధంగా మరి ఇవాళ చెక్కులు తీసుకోవడానికి విచ్చేసిన మా మహిళా సోదరుమణులకు, మా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, నా ముందున్నటువంటి మీ అందరు కూడా మరి పేరు పేరున మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా నమస్కారాలు, అభినందన తెలియజేసుకుంటా ఉన్నాను. మరి మరి మీకు తెలుసు, గత పదేళ్ళు గత పాలకులు ఏ విధంగా మరి మన మెదక్ని, మన శంకరంపేటని భ్రష్టు పట్టించారో నాకన్నా ఎక్కువ మీకే తెలుసు. ఇవాళ ఒకటే చెప్తా ఉన్నా, ఎన్నికలు అయిపోయి ఎనిమిది నెలలు అవుతా ఉన్నాయి. ఎనిమిది నెలలు అయిపోయినాక కూడా మా సొంత డబ్బులు పెట్టి మరి కార్యక్రమాలు, మన అభివృద్ధి సేవా కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. అంటే అంటే నేను ఆ రోజు కూడా చెప్పిన, ఎన్నికల ముందు ఒక మాట, ఎన్నికల తర్వాత ఒక మాట చెప్పా అని చెప్పి. అంటే ఎన్నికల ముందు కూడా అవే సేవా కార్యక్రమాలు చేసినాం, ఎన్నికల తర్వాత కూడా మరి మా సొంత డబ్బులతోటి వాళ్ళ సేవా కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. నేను ఇవాళ ఒకటే అడుగుతున్నా, ఎన్నికల తర్వాత ఎవరైనా జేబులోకి వెళ్ళి రూపాయి తీస్తారా తల్లి? రూపాయి తీస్తారా? ఎన్నికల తర్వాత ఓట్లకు ఇస్తారు, మళ్ళీ గాయబవుతారు. మేమేమో ఎన్నికల తర్వాత కూడా మా సొంత డబ్బులతోటి మరి సేవా కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. ఇది మీరు గమనించాలని చెప్పి మనస్ఫూర్తిగా మరి కోరుతా ఉన్నాం. అదే కాకుండా మరి మన శంకరంపేట మండలికి దాదాపు దాదాపు యాభై యాభై కోట్లు పెట్టి మరి అలా అభివృద్ధి చేసుకుంటా ఉన్నాం. అదే మరి ఇంతకు ముందు మరి పదేళ్ల నుంచి government government medical college government medical college అని చెప్పి చెప్పింది, వచ్చింది ఆ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్? అదే మనం వచ్చిన ఎనిమిది నెలల్లోనే మాటలలో కాదు చేతలలో చేసి చూపెట్టడం జరిగింది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. కాబట్టి ఏదున్నా మేము మాటలు చెప్పం, ఏదున్నా చేతలలో చేసి మీ అందరి కష్టాలలో కూడా మరి పాలు పంచుకొని అన్ని సమస్యలు కూడా తీర్చే విధంగా మరి మేము పనిచేస్తామని చెప్పి మీ అందరు కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఇవాళ ఇప్పుడు ఎన్నికలు లేవు, నాకేమైనా ఓట్లు ఉన్నాయా? మీరేమైనా ఓట్లు వేసేది ఉన్నదా? అయినా కానీ ఆ రోజు ఏదైతే చెప్పినానో ఎన్నికల ముందు, ఇప్పుడు కూడా అదే చెప్తా ఉన్నా. కాబట్టి ఇప్పుడే కాదు, నేను బతుకున్నంత కాలం, మీరు బతుకున్నంత కాలం మనం ఇట్లనే కలిసి ఉంటాం. మీ ప్రతి సమస్యలు కూడా మరి మీ ప్రతి కష్టం.
కూడా పాలు పంచుకొని అన్ని కష్టాలు, అన్ని సమస్యలు తీర్చుకుంటూ మన మెదక్ నియోజకవర్గాన్ని, మన శంకరంపేట మండలిని బ్రహ్మాండంగా మరి అభివృద్ధిలో, సేవా కార్యక్రమాలలో మరి ముందుకు తీసుకుపోతామని చెప్పి మరి మీ అందరు కూడా ఇంకొకసారి పేరు పేరున మరి మాటిస్తూ మరి ధన్యవాదాలు. Thank you, thank you very much. జరిగింది. ఇవాళ మరి దాదాపు నలభై తొమ్మిది మందికి కళ్యాణ లక్ష్మి ఇస్తా ఉన్నాం. అదే ఒక ఇరవై లక్షలు మరి సీఎంఆర్ఎఫ్ కూడా మనం అందించడం జరిగింది. ఇదే కాదు, ఇంకా భవిష్యత్తులో బ్రహ్మాండంగా అభివృద్ధి సేవా కార్యక్రమాలు చేసుకుంటూ మనం ముందుకు పోతామని చెప్పి మనం ఇంకొకసారి మీ అందరు కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you.